పోరాడదాం, పోరాడదాం. We want justice. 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 పోరాడదాం, పోరాడదాం. మతన్ మాధవ్, మతన్ మాధవ్, మతన్ మాధవ్.
ప్రవీణ్ పగడాల గారు ఇటీవల ఒక పోస్ట్ పెట్టారు. నాకు మరణం పొంచి ఉంది, చంపేస్తానని వార్నింగ్ ఇస్తూ ఉన్నారు అని తన సొంత ఐడిలోనే పోస్ట్ పెట్టారు. భారత రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఎవరైనా తన నచ్చిన మతాన్ని స్వీకరించుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. అటువంటప్పుడు సుప్రీంకోర్టు ఇటీవల గైడ్లైన్స్ ఇచ్చింది. దయచేసి మసీదుల మీద గాని దేవాలయాల మీద గాని ఎవరో వెళ్ళవద్దు అని చెప్పినప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల ఆయన ఏ విధంగా అయితే వారం రోజుల క్రితం పోస్ట్ పెట్టారో వారం రోజులు తిరగకుండానే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని మనం చూసాం. ఇవాళ చెప్తా ఉన్నారు అది యాక్సిడెంట్ అని. దయచేసి వినండి, అది యాక్సిడెంట్ కాదు. అది ఏ సీసీ ఫుటేజ్ లో కూడా యాక్సిడెంట్ గా కనపడలేడు. ఆయన గుద్దిన కారు గాని ఆయన గుద్దిన వెహికల్ గాని అక్కడ లేదు. ఏ వేరే చోట పడిపోయి శవం మీద ఆ మోటార్ సైకిల్ పడి నరికినట్లుగా ఆనవాళ్ళు ఉండటంతో మా నాయకులందరూ కూడా నిన్న నుంచి ధర్నా చేస్తా ఉన్నారు. ఆయన్ని పోస్ట్ మార్టం చేయాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఇది ఆత్మహత్య కాదు, యాక్సిడెంట్ కాదు, ఇది హత్య, క్రైస్తవులపై జరుగుతున్న హత్య అని మేము నిలదీస్తా ఉన్నాం. మేము ఎందుకు అడుగుతున్నాం అంటే మాకు అన్యాయం జరిగినప్పుడు ఎలుగెత్తమని చాటమని అంబేద్కర్ మాకు రాజ్యాంగంలో చెప్పాడు. మాకు రక్షణ కల్పించమని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. జోహార్ రక్షించుకో మతాల మీద రక్ష కొట్టిన వాళ్ళే,
మత విద్వేషాలు, మత విద్వేషాలు
మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్న వారిని, మత విద్వేషం రెచ్చగొడుతున్న వారిని, మత విద్వేషం రెచ్చగొడుతున్న వారిని, మత విద్వేషం రెచ్చగొడుతున్న వారిని, మత విద్వేషం రెచ్చగొడుతున్న వారిని, మతోన్మాదులను, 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 మతోన్మాదులను.
తెలంగాణ సీఎం వెంటనే స్పందించి అక్కడికి మనుషుల్ని పంపించి వారిని అరెస్ట్ చేయించి లోపలేయించినటువంటి పరిస్థితి మనం చూసాము. కానీ అదే పరిస్థితి ఇక్కడ ఇక్కడ క్రైస్తవ యాజకుల మీద, క్రైస్తవ పూజారుల మీద దాడులు జరుగుతూ ఉంటే, కిరాతకంగా చంపేస్తూ ఉంటే ఒక్క ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని, సీఎం గాని స్పందించినటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ఎంత దౌర్భాగ్యం ఎందుకుంది అని అంటే, నువ్వు నేను గొంతు విప్పట్లేదు, నువ్వు నేను మాట్లాడట్లేదు. ఈ రోజు నువ్వు మాట్లాడవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉందని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కాబట్టి మనందరము గొంతు విప్పాలి, నోరు విప్పాలి. మరొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అక్కడ సీసీ ఫుటేజ్ తీశారు. ఈ ఈ కొవ్వూరులో తీసినటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు. ఆయన బ్రతికున్నాడని మాత్రమే మనకు తెలుస్తా ఉంది. కానీ సీసీ ఫుటేజ్ ఎక్కడైతే కొంతమూరులో పడిపోయారో, అక్కడ ఎక్కడైతే ఆ యొక్క ఆ పెట్రోల్ బంక్ ఉందో అక్కడ తీసినటువంటి సీసీ ఫుటేజ్ అది ప్రవీణ్ పగడాల గారి సీసీ ఫుటేజ్ కాదు. ఈ కేసును దారి మళ్లించడానికే ఆ సీసీ ఫుటేజ్ మనకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద మనందరము కూడా పోరాడాల్సినటువంటి అవసరత ఉంది. ఆ నిజమైనటువంటి సీసీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం తక్షణమే పోలీసు వారు అవి మనకు అందించాలి, ఆ సీసీ ఫుటేజ్ ని చూపించాలి. కాబట్టి వీటన్నిటి మీద కూడా మనం పోరాటం చేయాలి. నవ్వి ప్రవీణ్ గారికి న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. మనం చెప్పారు, ఒక కుక్క చనిపోతే కుక్కలన్నీ వస్తాయి, ఒక ఆవు చనిపోతే ఆవులన్నీ, కాకి చనిపోతే కాకిలన్నీ వస్తాయి. కానీ ఒక సేవకుడు చనిపోయాడు అని అంటే నిన్నటి
క్రిస్టియన్ దేశం, కానీ అక్కడ శివాలయం కట్టారు. పాకిస్తాన్లో క్రైస్తవులు మీటింగ్ కట్టుకున్నారు, లేదా ఇంకో దేశం అరబ్ దేశంలో రామాలయం కట్టుకున్నారు. ఇది మానవ హక్కులు కలిగిన ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఏ మనిషి అయినా తను నచ్చిన మతాన్ని, తను నచ్చిన కులాన్ని, తను నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న హక్కు రాజ్యం కల్పించినప్పుడు మా క్రైస్తవులకి ఎందుకు అలా జరుగుతుంది? ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టడం కోసం ఈ సెక్రటరీల మండలం, మలికిపురం మండలం ఏకస్తులమై తమకి అలా ఒక విన్నపం చేసుకోవడం జరుగుతుంది. మాకు రక్షణ కల్పించాలి. ఆంబోతు మనిషిని చంపేస్తుందంటే పట్టించుకునేటువంటి ఈ సమాజం ఒక ఎద్దును ఏదైనా చేస్తే, ఉదాహరణ మోర్లో ఇద్దరు ఇద్దరు మా మాదికి సంబంధించినటువంటి యువకులు రెండు ఎద్దులు మేపుకుంటే కుర్రోళ్ళు వెళ్ళి ఆ ఎద్దులు మగిస్తామని ఎదురు కొట్టి చంపేసే ప్రయత్నం చేసి మేమే లాభాలు చూసి ఒక ఎద్దు మీద మీరు ఇంత అరాచకం చేస్తున్నప్పుడు మాకు సంబంధించినటువంటి హక్కులు ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో రాజ్యాంగం కల్పించినప్పుడు కనీసం బ్రతకడానికి కూడా అవకాశం లేని పరిస్థితి చాలా సిగ్గుకరం. అందుచేత గౌరవ తహసీల్దార్ గారు, మాకు ఈ భారతదేశంలో పుట్టాం, మేము భారతీయులు, మేము పాకిస్తానీలు కాదు. అందుచేత మాకు రక్షణ కల్పించాలి. ఎవరైతే చనిపోయారో ప్రవీణ్ పగడాల గారి మీద సిబిఐ విచారణ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం జరిపించాలని కోరుతూ ఇవాళ విన్నపం మీ వారికి మా రెండు మండలాల నుంచి విన్నపం జరుగుతాం. జోహార్ ప్రవీణ్ పగడాల గారికి, ప్రవీణ్ పగడాల గారికి వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత, ఐక్యత, ఐక్యత. రక్షణ వెంటనే, క్రైస్తవ రక్షణ వెంటనే, క్రైస్తవ రక్షణ వెంటనే, క్రైస్తవ రక్షణ వెంటనే. జోహార్ ప్రవీణ్ పగడాల గారికి, ప్రవీణ్ పగడాల గారికి, ప్రవీణ్ పగడాల గారికి, ప్రవీణ్ పగడాల గారికి. రక్షించాలి హిందూ మదన్ మాధవ్, మదన్ మాధవ్, మదన్ మాధవ్, మదన్ మాధవ్, మదన్ మాధవ్. జోహార్ ప్రవీణ్ పగడాల గారికి, జోహార్ ప్రవీణ్ పగడాల గారికి. కల్పించాలి క్రైస్తవుల రక్షణ, క్రైస్తవుల రక్షణ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ. వర్ధిల్లాలి సఖినేటిపల్లి మలికిపురం మండల క్రైస్తవ ఐక్యత, మలికిపురం మండల క్రైస్తవ ఐక్యత, సఖినేటిపల్లి మలికిపురం మండల క్రైస్తవ ఐక్యత. క్రైస్తవులు వెంటనే, క్రైస్తవులు వెంటనే.
పోరాడదాం, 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 పోరాడదాం. మతన్ మాధవ్, మతన్ మాధవ్, మతన్ మాధవ్, మతన్ మాధవ్.
We want, we want, we want, we want, we want.
పోరాడదాం, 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 పోరాడదాం. క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ. క్రీస్తు మహామాధవ్, మతన్ మాధవ్, మతన్ మాధవ్. క్రైస్తవులపై అత్యాచారం, క్రైస్తవులపై అత్యాచారం.
తెలియకుండా ఒక వ్యక్తి పోస్ట్ పెట్టాడు. ఏం పెట్టాడంటే, ఇవాళ ప్రవీణ్ పగడాల చనిపోడు, రేపు అజయ్ బాబుగా చనిపోతాడు అని పోస్ట్ కూడా పెట్టాడు. అంటే ఇది కావాలని చంపేశారని మేము భావిస్తూ భారత రాజ్యాంగం ప్రకారం
ఇలాంటి పరిస్థితులు రాబోయేటువంటి దినాలు ఏ మాత్రం కూడా మరలా జరగకుండా మనమందరం ఐక్యతతో ఈ యొక్క పరిస్థితుల్లో మనం అందరం కూడా ఆయన్ని సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు ఎంఆర్ గారు కావాలి మరి.
అందరికీ నమస్కారం అండి. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళేలాగా న్యాయం చేశారు.
వెంటనే ఎంపీలు, వెంటనే డబ్బులు, వెంటనే ఎమ్మెల్సీలు, వెంటనే డౌన్ ఎమ్మెల్సీలు, డౌన్ డౌన్ ఎమ్మెల్యేలు, డౌన్ డౌన్ ప్రజాప్రతినిధులు, డౌన్ డౌన్ ప్రజాప్రతినిధులు, డౌన్ డౌన్.